Hello guys, welcome back to our channel Kotha Janta. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Thank you, thank you, thank you so much. హార్ట్ఫుల్గా అందరికీ చాలా బాగా సపోర్ట్ చేశారు, చాలా బాగా వీడియో చేశారు. కానీ ఎక్కువ వ్యూస్ పోలేదు గైస్. మన I mean లైవ్లో ఎక్కువ పెట్టడం వల్ల వ్యూస్ కూడా పోలేదు వీడియో. బట్ అందరికీ హార్ట్ఫుల్గా రియల్గా నిజంగా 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 thank you, thank you, thank you so much. But నిన్నంత కాన్ఫిడెన్స్లో అందరికీ కామెంట్ చేయండి అని చెప్పడం వదిలేసి subscribe చేయండి, subscribe చేయండి అని చెప్తున్నా. అంటే అట్లా అలవాటు అయిపోయింది. అక్కడ ఉండే వ్యూవర్స్ కామెంట్స్ కంటే కూడా మీరు చూస్తే నాదే ఉంటుంది. అందరూ చెప్తారు, అమ్ము నువ్వు అట్లా పెట్టకమ్ము, రిక్వెస్ట్ చేయకు, మాకు బాధ అనిపిస్తుంది అని అంటారు. కొన్ని రోజులు తప్పదు, అడగకుండా అమ్మ కూడా పెట్టదంటారు, అడగకుండా ఇవన్నీ జరగవు కదా. కొన్ని కొన్నిసార్లు కష్టపడాలి, తప్పదు. అండ్ మోస్ట్లీ ఈ రోజు ఏంటంటే చాలా మంది నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు, లైవ్ లో వచ్చి కూడా మెసేజ్ చేస్తారు, అక్క ఇది ఎట్లా పెట్టాలో చెప్పవా ప్లీజ్ ప్లీజ్, ఎన్ని ఛానల్ అని అడిగినా చెప్తలేరు అని అన్నారు. నేను కూడా ఈ ప్రాబ్లం ఫస్ట్ లో ఫేస్ చేసిన, ఆ పెయిన్ ఏందో నాకు తెలుసు. నేను కూడా నాకు తెలిసిన ఛానల్ ఫస్ట్ నేను పెట్టలేదు, వేరే వాళ్ళు పెట్టారు. నాకు తెలిసిన అన్ని ఛానల్ 10 రోజులు పిచ్చి దానిలా అడిగినా నేను, అక్క చెప్పండి చెప్పండి అని చాలా మందిని అడిగినా, చాలా మందిని రిక్వెస్ట్ చేసిన, కానీ ఒక్కరు కూడా చెప్పలేరు. నాకు తర్వాత అర్థమైంది, నాకు బుద్ధి లేదు, నాకు నేను నాలెడ్జ్ లేదా, స్టడీ లేదని వేరే వాళ్ళని అడగడంలో పెట్టిన కాన్సన్ట్రేషన్, అది ఆప్షన్ ఎట్లుంటుందని తెలుసుకోవడంలో నేను పెట్టలేకపోయినా. నిజంగా అప్పట్లో నాకు ఒక కామెంట్ వచ్చింది ఏందని, అమ్ము నీ కష్టానికి శివయ్య నీకు ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తాడని. లిటరల్గా నాకు కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఇట్లా తెలుస్తాయేమో. ఆ రోజు మేము కన్నప్ప మూవీకి వెళ్ళేసి వచ్చినామా, కన్నప్ప మూవీకి వెళ్ళేసి వచ్చినాక నైట్ అట్లా పడుకున్నాం. వేరే వాళ్ళని చాలా మందిని అడిగినాం, లైవ్ లో పెట్టినాం, బట్ ఎవరు మాకు రెస్పాండ్ కాలేరు, తెలిసిన వాళ్ళు కూడా రెస్పాండ్ కాలేరు. అయితే నేను ఏం చేసిన, ఊరికే చూద్దాంలే అని చెప్పేసి అట్లా అట్లా స్క్రోల్ చేసుకుంటే ఏవి కనిపిస్తా పిచ్చి పిచ్చి నొక్కుంటూ నొక్కుంటూ పోయినా, పోయేసరికి వచ్చేసింది సింపుల్ ఆప్షన్. ఒకటి అమ్మ ఇంత సింపుల్ కానీ నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంత నా టైం 10 రోజులు 10-15 రోజుల టైం అంతా వేస్ట్ చేసుకున్నా, అవసరమా నాకు ఇది అని అనేసి అనిపించింది. సో మీరు అందరూ అడుగుతుంటే నాకు కూడా నన్ను నేను చూసుకున్న ఫీల్ వచ్చింది. సో నా దగ్గర 2 మొబైల్ లేవు క్లియర్గా మీకు clarity చేసి చూపించడం కోసము. అండ్ మోస్ట్లీ చెప్తున్నా, మోనిటైజేషన్ అవ్వని వాళ్ళకు ఏదైనా ప్రాబ్లం అవుతుందా అవ్వదో కూడా నాకు తెలియదు. ఇట్లా లైవ్ పెడితే ప్రాబ్లం అవుతుందా అక్క అని కూడా చాలా మంది అడిగారు. ఆ విషయం అయితే నాకు తెలియదురా. నేను కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా దాని నుంచి బయటకు వచ్చేద్దాం, ఎప్పటికైనా ఎఫెక్ట్ ఉంటుంది ఛానల్ అనేసి అంటారు టెక్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా. ఏమో ఫ్యూచర్లో ప్రాబ్లం ఉండొచ్చేమో అనేసి అంటున్నారు. నేను ఒక టెక్ ఛానల్ని అడిగాను, ఇట్లా ఏదైనా ఇష్యూ అవుతుందా ఇట్లా పెడితే అని అంటే, ప్రజెంట్ అయితే ఏం లేదు కానీ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటారు. సో subscribe subscribe అని బాగా పిచ్చిపడుతున్నాం కానీ ఒకేసారి కొందరు కొందరు ఛానల్ కూడా ఎగిరిపోతున్నాయి అంటే కొద్దిగా చూసుకోండి, మీరు చూసుకొని పెట్టుకోండి ఇది ఎట్లా పెడతారని. నా దగ్గర ఇంకొక మొబైల్ లేదు, సో నేను ఇక్కడ అనేది పిక్లు యాడ్ చేసుకుంటే నేను మీకు చెప్తా క్లియర్గా. అండ్ మోస్ట్లీ ఇంకొక విషయం ఏంటంటే, నా ఛానల్లో ఉన్న లైవ్లో ఉన్న పిక్స్ నేను ఏవైతే పెట్టినో అవి హ్యాపీగా మీరు పెట్టుకోండి, దాంట్లో ఏం లేదు. నేనైతే ఏం కాపీరైట్ అయ్యను, Kotha Janta అని ఉన్నా సరే తీసుకెళ్ళి అట్లే పెట్టుకోండి, ఎందుకంటే అది ఉంటుంది ఎవరికైనా సరే సక్సెస్ రావాలని చెప్పేసి. నాకైతే ఎవరు హెల్ప్ చేయలేరు, మీకైతే నేను హెల్ప్ చేస్తాను గైస్. నాకైతే ఎక్కువ ఆశ లేదు, 50K వస్తే చాలా అని నేను అనుకున్నా. బట్ నా సబ్స్క్రైబర్స్ వాళ్ళైతే అమ్మగా 100K పోనీ అని చెప్పేసి అని అంటున్నారు, సిల్వర్ ప్లే బటన్ తీసుకుందాం అనేసి అంటున్నారు. బట్ నాకు అంత పెద్ద సబ్స్క్రిప్షన్ కంటే కూడా నాకు మిమ్మల్ని మిస్ అవ్వడం, మీరు నన్ను మిస్ అవ్వడమే నాకు చాలా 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 హర్టింగ్గా ఉంది. నిజంగా చెప్పాలంటే నాకు ఈ లైవ్ల కంటే కూడా నాకు హ్యాపీగా వీడియోస్ చేసుకొని అవి పోస్ట్ చేసుకొని హ్యాపీగా మీకు నాకు కమ్యూనికేట్ ఉంటుండే. లైవ్స్ వల్ల మెంటల్ ప్రెషర్ మొత్తం లైవ్లో ఇప్పుడు ఎంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి అన్ని నా మీదే పడిపోయినాయి. పొద్దున్న నుంచి మీరు చూస్తే ఒకే క్వశ్చన్ రిపీట్ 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 అయిపోతుంది. నాకు ఒకటే క్వశ్చన్ వల్ల నేను తెచ్చుకున్న క్వశ్చన్ వల్ల నేను కూడా స్టార్టింగ్లో వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి తీసి పెట్టినా, నాకు ఫస్ట్ స్టార్టింగ్ అర్థం కాలేదు, నాకు అంత మెంబర్షిప్స్ అనేవి రాలేవు యూట్యూబ్లో వేరే వాళ్ళే పెట్టినప్పుడు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎవరు పెట్టుకునే వాళ్ళకే అలవాటు అయ్యి ఉంటారు కదా, వాళ్ళకే వచ్చినాయి, నాకు రాకపోతుండే. ఒక రోజులో ఒక 100 200 వస్తే ఎక్సైట్ అయిపోతుండే, అమ్మో 200 సబ్స్క్రైబర్స్ వచ్చారు, 300 వచ్చారని ఫుల్ ఎక్సైట్ అయిపోతుండే నేను. ఇంకా ఇది వాళ్ళందరూ ఎలాగో వాళ్ళు చేసుకుంటారు కాబట్టి వాళ్ళ క్వశ్చన్ మీద వాళ్ళకి రైట్ ఉంటుంది కదా, ఇంకేం చేస్తాం, ఏం చేయకపోతుండే. వేరే వాళ్ళు వచ్చి కూడా ఇది వేరే ఛానల్లో చూసినాం, అది వేరే ఛానల్లో చూసినాం, ఇట్లాంటి కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఎందుకు వచ్చిన తలనొప్పిరా బాబు, మనం ఒకటి క్రియేట్ చేసుకుందామని ఇదే ఏం తింటే బ్లడ్ లీటర్ లీటర్లు వస్తుంది అని చెప్పేసి అది నేను తెచ్చుకున్న క్వశ్చన్. నాకు నిజంగా లక్కీ క్వశ్చన్ అని చెప్పొచ్చు. నాకు ఎవరి నుంచి పెట్టింది కూడా నాకు తిప్పి కొడితే ఒక 4000 అట్లా వచ్చిందో, 3000 దాకా కూడా వచ్చిందో లేదో నాకు తెలియదు. కానీ ఎప్పుడైతే ఈ క్వశ్చన్ పెట్టినా గైస్ నిజం చెప్తున్నా, నాకు మొత్తం 20 30 40 3 డేస్లలో ఫుల్ అయిపోయింది. నేను మొక్కుకుంటున్నా దేవునికి, దేవుడా దేవుడా ఎవరికి వెళ్ళినా చాలా మీద పడొద్దు ప్లీజ్ ప్లీజ్, 50K అయ్యేదాకా పడొద్దు పడొద్దు అని అనుకుంటూ అనుకుంటూ అనుకుంటూనే ఉన్నా. అందరూ చూసేసిర్రు. ఇక చూసేసి ఏం చేస్తారు, ఊరుకుంటారా? మాకన్నా ముందు ఇది వెనకాల నుంచి వచ్చి మమ్మల్ని క్రాస్ చేస్తే మేము ఎలా ఊరుకుంటామని అందరూ యూట్యూబ్ మొత్తం ఇక వీళ్ళు వాళ్ళని లేదు కానీ అందరూ అదే క్వశ్చన్ పెడతారు. పెట్టండి, ఒకప్పుడు నేను కూడా పెట్టిందాన్ని కదా, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. బట్ టైమింగ్స్ ఉండేది, వాళ్ళొక టైం నేను ఒక టైం, నేను ఒక టైం వాళ్ళొక టైం పెట్టుంటే వ్యూవర్స్ బాగా వస్తుండే. ఇక బట్ అందరూ కొంచెం ఉంటుంది ఇక మనకన్నా ఎంటకెళ్ళి వచ్చి మనం సక్సెస్ అవుతారు, వాళ్ళకి వస్తుందంటే ఎవరికైనా బాగా గట్టిగా అవుతుంది కదా. సో అది ప్రాబ్లము. ఇక ఆ క్వశ్చన్ కూడా వస్తలేదు. 50K అవ్వడానికి కూడా చాలా కష్టం అయ్యేటట్టుంది మనకి, చాలా అంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో మేబీ. చూద్దాం. నేను లైఫ్లో ఫేస్ చేసిన అన్ని ప్రాబ్లమ్స్తో పోలిస్తే ఇది నాకు ప్రాబ్లం కూడా కాదు జుజుబి. నాకు ఆల్మోస్ట్ చాలా, నేను 40K full satisfied అయిపోయినా. వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేస్తాను నేను, ఇంకా జస్ట్ లైవ్ పెట్టి వదిలేస్తాను. ఇంకా అంత టైం నేను లైవ్కి ఇవ్వను, అందరిలాగా పిచ్చి దానిలాగా చేయను. ఇంకా నేను ఎక్కడ తగ్గాలో అక్కడ ఖచ్చితంగా తగ్గాలి. చాలు నాకు, నాకున్న సబ్స్క్రైబర్స్, మనకు ఎన్ని లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎంత కౌంట్ ఉంది అనేది ఇంపార్టెంట్ కాదు. నాకున్న సబ్స్క్రైబర్ నేను ప్రౌడ్గా చెప్తాను, నాకు ఎంత ఎంత మంచి ఉన్నారంటే అందరికీ సబ్స్క్రైబర్స్ పెరిగితే వచ్చి కంగ్రాట్స్ మాత్రమే చెప్తారు. కానీ నా సబ్స్క్రైబర్స్ వచ్చి ఒక్కసారి లైవ్లో కానీ కమెంట్ సెక్షన్లో చూడండి గైస్ ఎంత బాగా చెప్తున్నారు. అమ్ము నీకు సబ్స్క్రైబర్స్ పెరిగితే మాకు హ్యాపీనెస్ వస్తుందిరా, అమ్ము నీ ఇంతకంటే ఇంకేముందా చెప్పండి, లైఫ్లో అచీవ్మెంట్ ఇంకేముంటుంది చెప్పండి. మాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతుంటే వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుందంట. అదే కదా చాలు కదా, ఇంక చాలు కదా, ఇంతకంటే ఇంకా నాకు ఎన్ని లక్షలు ఉండే ఏం లాభం, పనికొచ్చే వాళ్ళు 10 మంది ఉన్నా చాలు కదా, ఆ 10 మందిని నేను సంపాదించుకున్నా కదా, వీళ్ళని నేను కాపాడుకుంటే చాలు నాకు. నాకెందుకు గైస్ లక్షలు లక్షలు వేలు వేలు. సో నాకైతే thank you so much, నిజంగా నేను సాటిస్ఫైడ్, ఫుల్ అంటే ఫుల్ సాటిస్ఫైడ్. 50K రాగానే మొత్తం ఆపేద్దాం అనుకున్నా నేను, నిజంగానే మొత్తం ఆపేద్దాం అనుకున్నా, మీకు కూడా అదే చెప్పిన. బట్ అందరు ఉండేసి 1 lakh చేయముగా మనకు సిల్వర్ ప్లే బటన్ వస్తుంది. నాకైతే పెద్దగా నేను ఇంట్రెస్ట్ పెట్టను, ఇంత టైం కూడా నేను ఇవ్వను. 50K వచ్చేదాకానే టైం ఇస్తాను, అదర్వైజ్ నేను టైం కూడా ఇవ్వను. అండ్ నేను మోస్ట్లీ లైవ్ ఎట్లా పెట్టాలో చెప్తాను కూడా చెప్పిన కదా, అయ్యో అది చెప్పకుండా వేరేది ఏదేదో సోది చెప్తుంది అనుకుంటారా. ప్లీజ్ 2 minutes ఆగండి, చెప్పేస్తాను మీకు కూడా ఎట్లా చేయాలని. సో నార్మల్గా లైవ్ పెట్టి వదిలేస్తా, ఒక 2 days తర్వాత ఇంకా మొత్తం అన్ని బ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తాను, లైవ్లు కూడా పెడతాను, ఇది పెడతాను అది పెడతాను. డైలీ మనకు ఒక 100 వచ్చినా సరే 200 వచ్చినా సరే ఇక దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఊరికే హెడ్ఏక్ తెచ్చుకొని, ఇప్పటికే చాలా ఫీవర్ వచ్చేసింది, ఎందుకంటే day and night time continuously పెట్టి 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 పిచ్చెక్కిపోయింది అన్నట్టు నాకు. ఇంకా యూట్యూబ్ మొత్తం నా మీద అటాక్ చేసేసింది. కానీ ఎట్లయితే అట్లా ముందుకు పోదాము, మనం కష్టపడదాం గైస్. ఎట్లయితే ఏముంది చెప్పండి, నార్మల్గా ఉండి సక్సెస్ వస్తే ఏముంది చెప్పు, ఇంత టఫ్లో సక్సెస్ వస్తేనే కదా దానికి ఒక కిక్ అనేది వస్తుంది. అండ్ మోస్ట్లీ లైవ్ ఎలా పెట్టాలి, నా దగ్గర ఇంకొక మొబైల్ లేదు చెప్పడానికి, అండ్ క్లియర్గా చెప్తా ఒకసారి. ఇక్కడ ఈ మహిళ లైవ్ పెట్టి ఒక్క నిమిషం.
అవును గైస్, తిన్నారా ఇంటికి? బంగారాలు గైస్, మీరు నా బంగారాలు నిజం చెప్పాలి. సబ్స్క్రైబ్ కౌంట్ సహా చెప్తారు, ఇంకేం కావాలి గైస్? నేను లైఫ్లో అచీవ్ అయిపోయినా గైస్, నేను మీకు తెలుస్తలేదు. ఇక్కడ మనము లైవ్లోకి వెళ్ళగానే మనకి ఇక్కడ ఏమంటారు, 4 ఆప్షన్స్ పైన కనిపిస్తాయి కదా, వాయిస్ the, వీడియోది, బ్యాక్ కెమెరా అని చెప్పేసి. అవి 3 ఆఫ్ చేసేయండి. 3 ఆఫ్ చేసినాక కింద నెక్స్ట్ కు పైన పెన్సిల్ సింబల్ కనిపిస్తుంది చూడండి, ఆ పెన్సిల్ సింబల్ పైన నొక్కండి. నొక్కినాక ఇగో మనకి ఇట్లా ఆప్షన్స్ వస్తాయి. ఇది డిస్ప్లే పోయింది, ఇగో ఇట్లా ఆప్షన్స్ వస్తాయి గైస్. ఆడియన్స్ సెలెక్షన్ అని ఉంటుంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. అందులో no it's made for kids అని చెప్పి సెలెక్ట్ చేయండి. మీరు ఒకవేళ yes it's for made for kids అని పెట్టిర్రు అనుకోండి, అది కిడ్స్కి మాత్రమే వెళ్తుంది. అట్లా చేయకండి, no it's made for kids అని చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసిరా తర్వాత ఇగో ఇక్కడ స్క్రీన్ కాస్ట్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఇక్కడ ఎంత ఆప్షన్, లొకేషన్ కింద స్క్రీన్ కాస్ట్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. దీన్ని సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ అడ్వాన్స్ సెట్టింగ్ అని చెప్పేసి ఉంది, కింద అడ్వాన్స్ సెట్టింగ్స్ అని ఉందా, ఇగో దానిపైన ప్రెస్ చేయండి. నాకైతే మోనిటైజేషన్ అయిపోయింది కాబట్టి ఎనేబుల్ టు మోనిటైజేషన్ అని ఉంది. ఇక్కడ ఫస్ట్ ఏమేమి ఉన్నాయో చెప్తాను ఆప్షన్స్. అలో చాట్ ఉంది, అలో రియాక్షన్స్ ఉంది. మీకు కావాలంటే చాట్ ఉండని, రియాక్షన్స్ ఆపేయండి. ఎందుకంటే కొందరు ఇడియట్స్ డెట్టి డెట్టి మైండ్తో వచ్చి పిచ్చి పిచ్చి ఎమోజీస్ పంపిస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి మనకి ఎలాంటి ఎమోజీస్ వద్దు అనుకుంటే అలో రియాక్షన్స్ అయితే ఆపేసేయండి. ఉండని ఏదన్నా కానీ ఉండండి అంటే వదిలేయండి. నాకైతే ఎనేబుల్ మోనిటైజేషన్ అని ఉంది, ఎందుకంటే నా ఛానల్ మోనిటైజేషన్ అయింది కాబట్టి అట్లా వచ్చింది. మరి మోనిటైజేషన్ కాని వాళ్ళకి ఏమొస్తుందో నాకు తెలియదు, కొంచెం చూసుకోండి అది. ఇక తర్వాత రాగానే ఇట్లా ఇది నెక్స్ట్ నొక్కేసేయండి. నెక్స్ట్ నొక్కేయగానే మిమ్మల్ని డైరెక్ట్ గ్యాలరీలోకి తీసుకెళ్తుంది. టైం ఇట్లా 1 2 3 అని చెప్పేసి టైం ఇచ్చేసి నెక్స్ట్ గ్యాలరీలోకి తీసుకెళ్తుంది. మీరు ఏదైతే పిక్ పెట్టాలనుకుంటున్నారో ఆ పిక్ పైన సెలెక్ట్ చేసేసుకొని డైరెక్ట్ లైవ్లోకి వెళ్ళిపోండి. అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, అందరు నాతో పాటు నాకైతే ఎలాంటి కుళ్ళు లేదు. మీరు వేరే ఛానల్ గురించి నాకు తెలియదు, కానీ నా ఛానల్లో ఉన్న పిక్స్ మీరు పెట్టుకున్నా నాకు ప్రాబ్లం లేదు. Kotha Janta ఉన్నా సరే అది రిమూవ్ చేయకపోయినా పర్లేదు, మీరు ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి. నా దాంట్లోనే తీసుకెళ్ళి పెట్టుకోండి. నేను ఎలాంటి కాపీరైట్ అయ్యను, ఎలాంటిది ఏమైనా. అండ్ నా సబ్స్క్రైబర్స్ అందరూ మీకు సపోర్ట్ చేస్తారు, ఎవరిని ఏమనకండి, నేనే పర్మిషన్స్ ఇస్తున్నా. నా దగ్గర ఉన్న వీడియోస్, నా దగ్గర ఉన్న లైవ్లో ఉన్న పిక్స్ హ్యాపీగా మీరు షేర్ చేసుకోండి, హ్యాపీగా మీరు పెట్టుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను క్లియర్గా చెప్పిన అనేసి అనుకుంటున్నాను. స్క్రీన్ కాస్ట్ అని ఏదో ఉంది కదా, అది మాత్రమే ఇంపార్టెంట్, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. And thank you so much guys. ఇదే నాకు 2 ఫోన్లు లేదు, ఇది పలిగిపోయింది, అందుకే క్లియర్గా చెప్పడానికి వస్తలేదు, అంతే, దాని మించి ఏం లేదు. మీరు పైన లైవ్ ఆప్షన్ ఉంది, లైవ్లో వాయిస్, వీడియో, బ్యాక్ కెమెరా 3 ఆఫ్ చేస్తే కింద పెన్సిల్ సింబల్ వస్తుంది. ఆ పెన్సిల్ సింబల్ పైన నొక్కగానే ఫస్ట్ సెలెక్ట్ ఆడియన్స్ అని అక్కడ కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, సెలెక్ట్ ఆడియన్స్ అని ఉంటుంది, no it's made for kids అని చెప్పేసి అదొకటి సెలెక్ట్ చేసుకోండి. కిందికి రండి, కిందికి రాగానే స్క్రీన్ కాస్ట్ అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసేయండి. మొత్తం కిందికి వచ్చేసేయండి. మొత్తం కిందికి వచ్చేసినాక ఏముంటుందబ్బా, అడ్వాన్స్ సెట్టింగ్స్ ఉంటుంది. అందులోకి వెళ్ళగానే నాకైతే నేను మోనిటైజేషన్ అయింది కాబట్టి నేను ఆన్ చేసుకుంటా, మరి మీకేమొస్తుందో నాకు తెలియదు. మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. వచ్చేసి నెక్స్ట్ నొక్కేయండి. నెక్స్ట్ నొక్కేయగానే మిమ్మల్ని డైరెక్ట్ గ్యాలరీలోకి తీసుకెళ్తుంది. ఏ పిక్ అయితే పెట్టాలనుకుంటున్నారో ఆ పిక్ పెట్టేసి వదిలేసేయండి, అంతే. ఇంకా లైవ్కి వెళ్ళిపోతుంది హ్యాపీగా మంచిగా. యూఎస్లో బోల్డ్ అండ్ డబ్బులు ఉన్నాయంటే రండి గైస్, కలిసి వర్క్ చేసుకుందాం, కలిసి కష్టపడదాం, కలిసి సంపాదించుకుందాం. నాకు అట్లాంటి కుళ్ళేం లేదు. బట్ నేను మళ్ళీ చెప్తున్నా, అట్ the same time అందరూ ఏదో నాకు రాకపోయినా పర్లేదు, దీనికి మాత్రం రాకూడదని ఒకేసారి దండయాత్ర చేసినట్టు అట్లా అట్లా పెట్టడం అయితే తప్పు. వేరే ఇప్పుడు నేను ఇది పెట్టిన అనుకోండి, మీరు నా ఛానల్లో ఉన్నది ఇంకోటి తీసి పెట్టండి, నేను ఇంకోటి పెడతానా అప్పుడు మీరు ఇది పెట్టండి, అంతే తప్పితే అమ్మో మీకు దీనికే ఎక్కువ వచ్చారు, ఇప్పుడు నేను కూడా ఇదే పెట్టాలి, ఇప్పుడు నేను కూడా ఓ ఇది అయిపోవాలి ఇది అయిపోవాలని సేమ్ టైంలో అదే పెట్టినాం అనుకో, మీకు దెబ్బతింటది, నాకు దెబ్బతింటది. అందరూ మొత్తం అందరిది కాపీ కంటెంట్, ఎవరు బుర్రలో నుంచి కొత్తగా తీసుకురాలేరు, అర్థమవుతుందా? ఇక్కడ ఉన్న కంటెంట్ తీసుకొని దాన్ని వెళ్ళి కాపీ చేసి ఇంకొక దగ్గర పేస్ట్ చేస్తారు అంతే. దాన్ని కాపీ చేసి అట్లా అని చెప్పేసి నా దగ్గర తీసుకున్న వాళ్ళది ఏం లేదు, నేను కూడా గూగుల్లో నుంచి తెచ్చుకున్నాను, నాకన్నా ముందు ఎవరో కష్టపడే చేసుకుని ఉంటారు కదా. సో అట్లాంటి ఏం లేవు, నాదే తీసుకున్నావు నీదే తీసుకున్నావు ఏం వద్దు గైస్, నా ఛానల్లో తీసుకోండి, నేను Kotha Janta అని పెట్టింది తీసుకోండి, నా వల్ల ఎవరికి ఇష్యూ ఉండదు, నేను ఎవరికి కాపీరైట్ అయ్యను. అయినా సబ్స్క్రైబర్స్ కూడా ఎవరి దగ్గర వెళ్ళి రియాక్ట్ అవ్వకండి, నేనే పర్మిషన్ ఇస్తున్నా, నేనే పెట్టుకోమని చెప్తున్నా. నాతో పాటు 10 మంది బయటకు వస్తే నాకు కూడా హ్యాపీనే. తెలుగులో అసలు ఇప్పటి వరకు ఒక్కరు కూడా చెప్పలేదు ఇది ఎలా పెట్టాలి అని చెప్పి, నాకు ఎంతమంది అడిగారో అందుకే చెప్తున్నాను. And thank you so much. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే చిన్న చిన్న కామెంట్ చేయండి చాలు నాకు అంతకంటే. అండ్ నా సబ్స్క్రైబర్స్ అయితే నిజంగా బంగారాలు, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలు. 50K రాగానే అట్లీస్ట్ లైవ్స్ కంటిన్యూ చేస్తాను, బట్ నేను చెప్పినట్టు వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. వ్లాగ్స్ పైన మన కాన్సన్ట్రేషన్ ఇంకా వద్దిగా, మనకు 50K దాటిందంటే ఇక ఎంత అన్నా రాని, జస్ట్ అట్లా పెట్టి వదిలేస్తా అంతే. అండ్ 24/7 దానిపైన కాన్సన్ట్రేషన్ అయితే పెట్టాను. And thank you thank you thank you so much, love you all. మంచి మంచి సబ్స్క్రైబర్స్ నా దగ్గర ఉన్నారు, నా సక్సెస్ని కూడా మీరు ఎంజాయ్ చేస్తున్నారు. దీనికంటే ఇంకా నాకు లైఫ్లో ఇంతకంటే పెద్ద అచీవ్మెంట్ ఏం లేదు. నాకు ఒక 1 lakh వచ్చినా అది దీని ముందు జుజుబి. నేను నిన్న నుంచి ఎంత హ్యాపీ ఉంటున్నానో మీకు తెలుస్తలేదు, మస్తు అంటే మస్తు హ్యాపీ ఉన్నా. Why because your comment అంతే, జస్ట్ మీ కామెంట్స్ వల్ల నేను చాలా హ్యాపీ ఉన్నా. అందరూ వచ్చేసి అది వేరే గైస్, మీకు అర్థమైతలేదు నేను ఎంత హ్యాపీ ఉన్నా అనే విషయం మీకు తెలుస్తలేదు నిజంగానే. ఇప్పటికి నా హెల్త్ బాగాలేదు, బట్ నాకు ఇప్పటికి బ్యాక్ పెయిన్ ఇవన్నీ వస్తున్నాయి, కొద్దిగా health issue, I mean monthly issues వల్ల. బట్ ఇన్సైడ్ అయితే చాలా చాలా హ్యాపీ ఉన్నాం. నేను మహి అదే మాట్లాడుకుంటున్నాను, చూడు మమ్మీ మనల్ని తొక్కేయాలని ఎంతమంది చూస్తున్నారు గైస్. మీరు ఏం చెప్తారు, మేము ఎన్ని ప్రాబ్లమ్స్ ఎంత కష్టాలలో ఉన్నాం తెలుసా, మా పైన ఎంతమందికి ఎంత ఉన్నాయి తెలుసా. ఈ మహానుభావుడు సైడ్ కొందరికి ఉంటుంది స్టార్టింగ్ ఏంటంటే వీడు మాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడు, వీడు ఖచ్చితంగా నాశనమే కావాలి అంటే వాళ్ళది ఏముంటదంటే మాకు చెప్పకుండా చేసుకున్నారు కాబట్టి నీకు ఇట్లా అయ్యింది అని చెప్పాలని ఒక వర్డ్ కోసమే వాళ్ళ వెయిటింగ్ అన్నట్టు. ఇప్పుడు మేము బాగా ఫినాన్స్ అన్నిటిగా డౌన్ అయిపోయి ఉంటాం కదా, అంతే మరి మేము వద్దాంగా మాకు చెప్పలేరు, మమ్మల్ని దేకలేరు, చేసుకున్నారు అందుకే అనుభవిస్తున్నారు అనే మైండ్ సెట్ ఇంతే. అదే వాళ్ళకు ఉంటుంది తప్పితే పోనీలే బాగుపడని ఎట్లయితే ఏముంది చేసుకురేమో బాగుపడని అని బ్లెస్సింగ్ అయితే ఎప్పుడు ఈ సైడ్ మా సార్ నుంచి రాదు, అటు సైడ్ నుంచి రాదు. అండ్ మోస్ట్లీ వాళ్ళదంటే పక్కన పెట్టండి, మా పేరెంట్స్ శాపం పెట్టిర్రు ఏమన్నా అన్నారంటే ఇంకొక మీకు పెద్ద గాసిప్ చెప్తా వినండి. మా ఫ్యామిలీస్ మమ్మల్ని తిట్టిరంటే ఒక రీజన్ ఉంటుంది, ఓకే, ఎందుకంటే వాళ్ళని హర్ట్ చేసాం మేము, దానికి లైఫ్ లాంగ్ మేము రిగ్రెట్ ఫేస్ చేయాలి, అది మెయిన్ ఇంపార్టెంట్ కాదు, అది పక్కకు పెట్టండి. మేమున్న ప్లేస్లో మమ్మల్ని చూసి ఎంత కుళ్ళుకుంటారు తెలుసా. మేము ఎప్పుడైతే కాశీ వరకు వెళ్ళినామో నా సబ్స్క్రైబర్స్కి తెలుసు, మేము కాశీకి వెళ్ళేసి వచ్చిన నుంచి మా మీద ఇక్కడ దాకా ఉంది అందరికి.
ఇంత చిన్న ఏజ్లో అంత దూరం పోయేసి వచ్చారు, వీడు ఒక్కడే పని చేస్తాడు, ఆ పిల్ల ఇంట్లోనే ఉంటుంది, వీళ్ళకి ఇంతగానం ఎట్లా వెళ్తుంది, వీళ్ళు ఎట్లా బ్రతుకుతున్నారు, ఎట్లా చేస్తున్నారు. అందరి ఇళ్ళలో ఇద్దరు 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 పనులు చేస్తారు. మా ఇంట్లో మాత్రమే ఒకడే పని చేస్తాడు. ఆ ఒక్క పని చేసిన దాంట్లోనే మేము అడ్జస్ట్ అయితే మేము మంచిగా సెట్ చేసుకుంటాం లైఫ్ని, ఎంతకుంటే అంతకు బాగుంటుంది. మీరు కూడా చాలాసార్లు చెప్తారు కదా, నువ్వు తినేవన్నీ తింటారు, చేసేవన్నీ చేస్తారు, మళ్ళీ పూర్ ఫ్యామిలీ అంటావు ఏందమ్ము అని చెప్పేసి. నిజంగా మేము పూర్ ఫ్యామిలీ, బట్ మేము సెట్ చేసుకున్నాం లైఫ్ని అట్లా బ్యాలెన్స్డ్గా ఇట్లా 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 అని చెప్పి సెట్ చేసుకున్నాం. చాలా మందికి ఆ సెట్ చేసుకోవడం రాకుండా ఒక రోజు తినని రోజులు కూడా ఉన్నాయి, అన్నం తినని రోజులు. టమాటా చట్నీ 15 డేస్ మేము ఒక టమాటా చట్నీతో 15 డేస్ తిని పడుకున్న రోజులు ఉన్నాయి తెలుసా. ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేసినామో మాకు తెలుసు. అరే ఎవడురా వీడు, బ్రతకడానికి వచ్చినాము, వచ్చామా బ్రతికామా మూసుకొని పోయామా అనేది లేకుండా, అమ్మో వీళ్ళు చూడు మంచిగా బ్రతుకుతున్నారు, ఎవరి దగ్గరికి ఎవరితో మాట్లాడరు, ఎవరి దగ్గరికి రాదు, ఆ పిల్లనైతే అసలు బయటికే పంపించాడు, వీడు ఎవరితో మాట్లాడు, ఎవరి దగ్గరికి పోడు, ఎట్లా బ్రతుకుతున్నారు చూడమ్మా, అసలు ఇంట్లో ఉన్నారా లేరా అన్నట్టు అంత సైలెంట్ ఉంటారు అంతమంది. ఇది కూడా పాపమే చూడు, గొడవలు పడి గొడవలు చేసింది కాదు, సైలెంట్ ఉంటారు, మంచిగా బ్రతుకుతారు, వాళ్ళది ఏందో వాళ్ళ వరకే ఉంటారు, ఎవరి జోలికి వెళ్ళరు అని చెప్పేసి ఇది కూడా కుళ్ళుకోవడం, లిటరల్ గా కుళ్ళుకోవడం. ఎన్నెన్ని గాసిప్స్, ఎంతెంత, ఓ my God, మేము ఫీజులు ఎగిరిపోయిన ఏంది జనాలకి ఇంత కుళ్ళు ఉంటుందా? మా సైడ్ వాళ్ళకి కుళ్ళు, మేము ఉన్న వాళ్ళకి మేము ఏం చేసినాం వీళ్ళందరికీ, మా బ్రతుకు మేము బతుకుతుంటే వీళ్ళకి నచ్చట్లేదు, మా లైఫ్ మేము ఉంటే వీళ్ళకి నచ్చట్లేదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళని లాగి పైన బయట గాసిప్స్ చేస్తారు. అవునా? అదొకటి. యూట్యూబ్లోకి వస్తే నేను ముందుకు వెళ్తే ఏమైతే చెప్పండి గైస్, ఏమైతే చెప్పండి, నా దేవుడు నా ఎంట అట్లా అటాక్, యూట్యూబ్లో అటాక్, ఇంటి కింద, ఇంటి చుట్టూ, ఇంటి పక్కల అన్నిట్లో అటాక్, ఫ్యామిలీస్లలో అటాక్. మా ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం గైస్, మేము కూడా మనుషులమే కదా. ఇంతమంది అటాక్ చేస్తే ఎంతకని భరించుకోవాలి, ఎంతకని ఒప్పుకోవాలి చెప్పండి, మీరైనా చెప్పండి, ఎట్లుంటుంది చెప్పండి. అది ఇది ఇన్ని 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 ఫేస్ చేస్తున్నంటే why because మాకు నెగిటివ్ ఎంత గట్టిగా కోరుకుంటున్నారో పాజిటివ్ అంతకంటే 100 రెట్లు కోరుకునే మా వాళ్ళు ఉన్నారు గైస్. నాకు నిజంగా ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మస్తు అంటే మస్తున్నాయి. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నాకు తెలిసి ఇంత చిన్న వయసులో ఎవడు చేస్తుంటాడు. నేను నరకం చేసి నరకంలోకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చాను గైస్. నేను వీళ్ళందరూ జుజుబీ గైస్, నాకు మొత్తం అన్ని బుర్రలోంచి తీసేయడమే ఆపేసిన నేను మొత్తానికి మొత్తం. చాలా అంటే చాలా మనకు సంబంధం లేని వాళ్ళకు మేం కాసిపోతే వీళ్ళకి ఎందుకు గైస్, మాకు అప్పయింది గైస్, మేము మాకుంది గైస్, ఇప్పుడు మాకు లేదు లేదని మీ ముందు నేను చెప్పట్లేదు. 3 lakhs అప్పు ఉంది గైస్ నాకు, నేను ఆ శివయ్య సాక్షి చెప్తున్నా, 3 lakhs అప్పు ఉంది నాకు, 3 lakhs అప్పు. అవి కట్టుకుంటూ మా లైఫ్ మేము హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఎందుకు అని అంటే మళ్ళీ ఈ లైఫ్ మాకు రాదు. ఇప్పుడు తింటున్నాం తింటున్నాం అని అంటే ఇంకెప్పుడు తింటాం గైస్? 30 years వచ్చా, 40 years 50 years వచ్చాక తింటారా చెప్పండి మీరు? 50 years వచ్చాక తింటారా? అప్పుడు ఏజ్ అయిపోతుంది, ఏం తిన్నా డైజెషన్ అవ్వదు. అవునా? అప్పుడు బ్రతుకుతామో బ్రతకమో కూడా తెలియదు. లైఫ్ను బ్యాలెన్స్ చేసుకుంటూ మిగతా అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తుంది. మేము మాకు క్లారిటీ వచ్చింది, ఇంత చిన్న ఏజ్లోనే లైఫ్ ఏంది అని మాకు ఒక clarity వచ్చింది. clarity వచ్చి చెప్తారు మాకు, పిల్లల్ని పుట్టి పిల్లల్ని పుట్టి పిల్లల్ని పుట్టి ఏం చేయాలి పుట్టించి ఎవడిస్తాడు? నాకేం మా అత్తేం 10 వారాలు నగలు పెట్టిందా? మా మామయ్య ఏం 10-15 ఎకరాల భూమి పెట్టారా? లేకపోతే నా మొగుడేమో లక్షల లక్షల జాబ్ చేస్తున్నాడా? ఏం చేయాలి నేను పుట్టించి? ఏమన్నా నాకు ముగ్గురు ఏమన్నా చదువు చేశారా? లేదు పుట్టింటికంటే వదిలేయండి, పోయినా చెప్పించుకుంది అంటారు, వాళ్ళకి అడగాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నా ముగ్గురిదేదో అదే నాకు సంబంధం కాబట్టి ఆయనే నేను అడగాలి, ఆయన సైడే నాకు సరిగ్గా లేదు. ఏముంది నేను పుట్టించి ఏం చేయాలి నేను పిల్లల్ని పుట్టించి? ఇక్కడ కూడా అదే టార్చర్ నాకు. పిల్లల్ని పుట్టి ఎవరైనా ఒకరు పుడితే సెట్ అవుతారు, అందరూ వస్తారు, అప్పుడు అమ్మ నాన్న వస్తారు, అత్త ఏం చేయాలి? అందరూ వచ్చి ఏం చేస్తారు? ఎన్ని రోజులు ఉంటారు? ఎన్ని రోజులు చూసుకుంటారు నా పిల్లల్ని? రేపు ఫ్యూచర్ ఏంది వాళ్ళకి?
ఎక్కడ స్కూల్లో ఏం పంపించాలి? మేము తినడానికి ఒక పూట తింటే ఇంకో పూట తినడానికి ఉండదు. స్కూల్స్ ఎట్లున్నాయి? ఎల్కేజీ 1 ల్యాక్లు 2 ల్యాక్స్లు అని అంటే నేను తీసుకొచ్చి వాళ్ళని ఏం చేయాలి? నా లైఫే చక్కగా లేదు, నా లైఫ్కే సెక్యూర్ లేదు. ఆ? వాళ్ళని తీసుకొచ్చి మేము ఏడ పెట్టాలి చెప్పు? అన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకోవడానికి, అన్ని క్రియేట్ చేసుకుని ఎంతసేపు గైస్ పిల్లలు పుట్టేయడానికి, వాళ్ళని పెంచడానికి? ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అంటే హాస్పిటల్కి ఎన్ని కావాలి? ఇప్పుడు వీళ్ళ అమ్మ వాళ్ళు వస్తారని మన గ్యారంటీ ఉంది? అప్పుడు హాస్పిటల్ బేబీ చచ్చిపోతే కూడా వాళ్ళ ప్రాణం చూపించలేరు, వాళ్ళు రాలేరు. ఇప్పుడు కూడా రారు వాళ్ళు, చస్తే జవాన్ బ్రతకని అనుకుంటారు. సో ఇప్పుడు నన్నే చూసుకోవాలి, చూసుకుంటాడేమో. ఎన్ని లక్షల డబ్బులు కావాలి? ఎట్లయితే ఊరికే ఆ మాత్రం బుర్ర ఉండాలి కదా మాకు. పుట్ట వద్దు వద్దనే అనుకుంటాను నేను. ఎప్పుడైతే ఇప్పుడు సెక్యూర్ జాబ్ లేదు గైస్. ఇప్పుడు వర్షం పడ్డదని 3 డేస్ నుంచి ఇంట్లో పడుకున్నాడు, 3 డేస్ నుంచి ఇన్కమ్ లేదు. రేపు నాకు బేబీ ఉంది, ఏంది పరిస్థితి? అట్లా అని చెప్పి నేను సీరియస్ అయినా. ఊరికే ఒక పిల్లలు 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 అని చెప్పేసి అంటే నా దగ్గర పిల్లల గురించి మీరు చెప్పొద్దు. చెప్తారా అందరూ ఒక్కొక్క 1 ల్యాక్ ఇవ్వండి నాకు, 1 1 ల్యాక్ ఇచ్చినాక నేను ఆ తర్వాత నేను పిల్లల్ని ప్లాన్ చేసుకుంటాను చెప్తాను. పిల్లల్ని కనాలా వద్దా అనేది అది ప్యూర్లీ నా డెసిషన్, నా ముగ్గురిది కూడా కాదు, నా డెసిషన్. ఎందుకంటే వాళ్ళకి సెక్యూర్గా ఏం లేదు, నా లైఫ్కే ఇప్పుడు సెక్యూర్గా ఏం పెట్టలేదు నా హస్బెండ్, అర్థమవుతుందా? రేపు నా పిల్లల కోసం నేను పెట్టను. సో ఇవన్నీ ఉండేసి నేను ఇంత clarity నేను ఇలాగే చెప్తాను డైరెక్ట్. ఎవరు వచ్చి అడిగినా సరే మీరు ఒక 2 ల్యాక్స్ ఇస్తారా, నేను పిల్లల్ని పుట్టిస్తాను, అట్లీస్ట్ హాస్పిటల్ ఖర్చులకైనా ఒక 2 ల్యాక్స్ ఇవ్వండి. పిల్లలు పుట్టాక సక్సెస్ వస్తుందేమో, అలా పుట్టేయడానికి కూడా గతి లేవు కదా మా దగ్గర. పిల్లలు పుట్టాక సక్సెస్ వస్తుందేమో అని అంటే ఎక్కడున్నాం గైస్ మనము? వీళ్ళతో సక్సెస్ వస్తుంది, వాళ్ళతో సక్సెస్ వస్తుంది, వీళ్ళు అదంతా ట్రాష్, అర్థమవుతుందా? పోనీ మహికి ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నాయా? ఇప్పుడు వాళ్ళ కోపంలో ఉన్నా రేపు ఎప్పుడైనా మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారేమో, పిల్లలకైనా సెక్యూర్ ఉంటుందా? నా హస్బెండ్కి ఎలాంటి ఇన్కమ్ సోర్స్ లేదు, తన ఫ్యామిలీ నుంచి అయితే అసలు 1% కూడా రాదు, వాళ్ళకి ఏం లేవంట. ఇవన్నీ నేను తెలిసే చేసుకున్నాను, ఇవి లేవని నేనేం చెప్పట్లేదు. కానీ రేపటి కోసం ప్లాన్. ఇవన్నీ క్లారిటీగా మేము లైఫ్ పైన తెచ్చుకొని మేము హ్యాపీగా మా ఇద్దరికి మేము ఉంటాం కదా. అది ఇక్కడ ఎవరూ డైజెస్ట్ చేసుకోలేకపోతారు. అందరూ కూడా అరే అందరూ చెప్తారు నాకు, ఏం నువ్వు ఇంత చిన్న వయసులో పిల్లలు వద్దు అదొద్దు ఎంత అందరూ ఇది ఇప్పుడు ఏమంటారు, DINK process, double income no kids, DINK process తెలుసా మీకు? డబల్ ఇద్దరు జాబులు చేసుకుంటారు, బట్ కిడ్స్ అయితే ఏమొద్దు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దాం, ఉన్నన్ని రోజులు లైఫ్ లీడ్ చేద్దాం, ఆ తర్వాత పోతే పోతామేమో ఉంటే ఉంటామేమో అనే ప్రాసెస్లోకే వచ్చారు. అంతంత పెద్ద జాబులు చేసిన వాళ్ళకే దిక్కులేనప్పుడు మేము వచ్చి ఏం పెట్టుకోవాలి? మా పిల్లల కోసం కూడా ఎవరు వెయిట్ చేయట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కూడా పోనీ మన వెనకాల ఉన్న వాళ్ళు అరే మన అప్ జనరేషన్ రావాలి అని కోరుకునే వాళ్ళు కూడా మా లైఫ్లో వెళ్ళారు. వీళ్ళిద్దరు ఎప్పుడు చచ్చిపోతే అప్పుడు పోనీరా బాబు మాకు దరిద్రం పోయిద్ది అనేటట్టే ఉన్నారు తప్పితే మమ్మల్ని చూడడానికి ఎవరు రెడీగా లేడు, ఇంకా మా నుంచి వచ్చే పిల్లల్ని చూడడానికి ఎవరు రెడీ ఉంటారు గైస్. సో ఇదంతా ఫేక్, అదంతా ఇవన్నీ clarity ఉండడం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డైజెస్ట్ చేసుకోలేకపోతారు. అందరూ పిచ్చోళ్ళలాగా పడ్డారు. నాకు ఆ యూట్యూబ్లో పట్టు కొట్టుకొని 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 సావండి, నాకు ఏం అవసరం లేదు, నాకున్నంత వరకు చాలు, నాకు తృప్తి, నాకున్న దాంట్లోనే తృప్తి, ఆయన ఉన్నంతలోనే ఇంత మంచి వాళ్ళు ఉండగా చాలు కదా. ఇంకా నా పక్కన ఉన్నాయి వదిలేసి మిగతా ఏమో దూరంగా ఉన్న వాటి కోసం పరిగెత్తడం నాకు అస్సలు అలవాట్లేదు. And thank you thank you thank you so much, love you all. And screen cast మీకు అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటున్నా. నాకు క్లారిటీగా ఇంకొక ఫోన్ ఉంటేనన్నా క్లియర్గా చెప్పేదాన్ని, సారీ, సరేనా, అర్థం చేసుకోండి. And thank you so much guys, love you. Me support ఉంటే నాకు చాలా, ఇంకేం వద్దు నాకు లైఫ్లో. ఎంతమంది వెనక్కి లాగినా సరే అంత గట్టిగా ముందుకెళ్తా. And thank you thank you so much. నేను మళ్ళీ అందరికీ చెప్తున్నాను, నా లైవ్లో ఉన్న పిక్స్ కూడా యాడ్ చేసుకోండి. Kotha Janta అని ఉన్నా సరే రిమూవ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. నేను ఎవరికి కాపీరైట్ వేయను, హ్యాపీగా యూస్ చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీకు ఇంకేమన్నా డౌట్ ఉందంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఈసారి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను అస్సలు అంటే అస్సలు హెల్ప్ చేయను. నాకు యూట్యూబ్లోనే మెసేజ్ చేయండి, యూట్యూబ్లోనే హెల్ప్ చేస్తా, ఓకేనా? And thank you so much, love you all, bye.